సమయములో ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నీ దాసునిగా నాయన నీ ప్రజల కొరకు, నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయడానికి నీ సేవకునిగా నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి వందనాలు. రోగులను స్వస్థపరచుటకు, రోగముల నుండి విడిపించుటకు నీవు అధికారం ఇచ్చినందుకు నీకు స్తోత్రం కలుగునుగాక. దేవా నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రతి విధమైన సమస్య కొరకు నాయన, ప్రతి విధమైనటువంటి నాయన ఇరుకులు ఇబ్బందుల కొరకు నాయన, వ్యాధులు స్వస్థపరచబడుటకు, దయ్యముల నుండి విడిపించుటకు తండ్రి నీ దాసునిగా నాయన ప్రభు నీ ఆత్మనిచ్చి ప్రార్థించడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నాయన, ధన్యతను బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రి నాయన ఎంతమంది నాయన ప్రభా నా తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. అనేకులు నాయన ఈ రాత్రికాల సమయంలో రోగులుగా ఉన్నారు, వ్యాధుల చేత నాయన పీడింపబడుతూ ఉన్నారు, అనేకమైనటువంటి నాయన రోగాల చేత పీడింపబడుతున్నారు. ఈ రాత్రి వారికి విడుదల కలగజేస్తావని నమ్ముచున్నాము నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. ఇదిగో ప్రభువా, వారికి ఈ రాత్రి విడుదల కలుగునుగాక, ప్రతి విధమైన వ్యాధి స్వస్థత పరచబడునుగాక, ఏసునామములోనే అది కార్యం జరుగునుగాక. తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు వందనాలు. మరణకరమైన రోగాలైన, మానసిక రోగాలైన ప్రతి విధమైన రోగమును యేసు నామములోనే మీ గాయపడిన హస్తాన్ని చాపి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల కలగజేసినందుకే వందనాలు, స్తోత్ర. వివిధ రకములైనటువంటి ప్రమాదాల్లో గాయపడిన వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను. రైలు, బస్సు, ఆటో, టూ వీలర్ నాయన స్తోత్రాలు, వెహికల్స్ వల్ల కలిగినటువంటి ప్రమాదాల బారిన పడి అనేక దినముల నుండి నాయన వారు బాధపడుతున్నారు. ఆ అవస్థతో నాయన అనారోగ్యంతో ఉన్నారు, ఆ వేదనతో ఉన్నారు నాయన. ఈ రాత్రి వారిని దర్శించి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల మీరు కలుగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. యేసు నామములోనే వారికి విడుదల కలుగును గాక నాయన స్తోత్రాలు. కాళ్ళు చేతులు విరిగి మంచాల మీద పడిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి నాయన వారికి గొప్ప విడుదల కలుగును గాక. ప్రతి విధమైన భారము తొలగిపోయి నాయన ప్రతి విధమైన స్వస్థత నాయన వారికి కలుగును గాక. శాంతి వారికి కలుగును గాక. సమాధానం వారికి కలుగును గాక. దేవ గొప్ప విడుదల వారికి కలుగును గాక. దేవానికే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీలో రాళ్ళు, గుండె సమస్యల్లో ఉన్న వారికి ప్రతి రోగం కొరకు ప్రతి విధమైన ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవానికే స్తోత్రాలు. మీరే కృప చూపించండి, కనికరించండి ప్రభువా, మీరే కృప చూపించండి నాయన. నాయన స్తోత్రాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. కడుపులో మంటలు, అరికాల్లో మంటలు నాయన స్తోత్రాలు, నాయన స్తోత్ర, అరచేతుల్లో మంటలు నాయన, అలాగే నాయన శరీరంలో ఒక రకమైన మంటలతో బాధపడుతున్న బిడ్డలను మీరు కనికరించండి, మీరు దర్శించండి, మీ గాయపడిన హస్తాన్ని చాపండి. సంపూర్ణమైనటువంటి స్వస్థత మీరు అనుగ్రహించినందుకే వందనాలు, స్తోత్రాలు. ప్రతి విధమైన సమాధానం మీరు కలగజేయండి, మీ గాయపడిన హస్తాన్ని చాపండి. ఈ రాత్రి నాయన గొప్ప విడుదల కలుగునుగాక.
కలుగునుగాక అని ప్రకటిస్తున్నాం. దేవానికే స్తుతులు స్తోత్రాలు. సంపూర్ణమైనటువంటి స్వస్థత, సంపూర్ణమైనటువంటి విడుదల కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. దేవానికి స్తోత్రాలు నాయన. అనేకులు మరి ఈ రోజుల్లో నాయన చిన్న వయసులోనే ప్రభువా మరి కళ్ళు కనబడక మరి ఎవరైతే బాధపడుచూ ఉన్నారో నాయన, అనేక దినముల నుండి నాయన కళ్ళ జబ్బులతో బాధపడుచున్నారో దేవా నాయన, చెవులు సరిగా వినబడకపోవడం, సరైనటువంటి మాటలు గ్రహించకపోవడం ఎవరైతే ఉన్నారో నాయన, ఈ రాత్రి నాయన నజరేయుడైన యేసుక్రీస్తు నామములోనే వారికి స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక నాయన. వారి కండ్లు నాయన ప్రభా నా తండ్రి తేటగా కనబడును గాక, వారి చెవులు తేటగా వినబడును గాక నాయన. నీకు స్తోత్రాలు. శరీరంలో నాయన గ్యాస్, తిన్నది అరగకపోవడం, ఆకలి కాకపోవడం, అది జీర్ణం కాకపోవడం, అనేకమైనటువంటి సమస్యల చేత బాధపడుతున్న నీ బిడ్డలను కనికరించి స్వస్థత విడుదల మీరు కలగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. నజరేయుడైన యేసు నామములోనే స్వస్థత కలుగునుగాక. ఇంకా అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలు. టైంకు నిద్ర రాకపోవడం, రాత్రంతా ఒక రకమైన కలలు, అసభ్యమైనటువంటి కలలు, అసభ్యమైనటువంటి నాయన ఊహలు, తలంపుల చేత బిడ్డలు నాయన నాయన ప్రభా చెడ్డ కలలు, అపవిత్రమైన కలలు, ఊహల వలన శరీరాలు మలినమైపోయేటువంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో నాయన వారికి ఇప్పుడే ఈ సమయంలోనే నజరేయుడైన యేసు నామంలోనే గొప్ప విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, అది ఇప్పుడే జరుగునుగాక. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. దేవానికి స్తోత్రాలు. మేము నమ్మిన దేవుడవు నువ్వు, సజీవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు, నువ్వు నీటి మీద నడిచిన దేవుడవు, గాలి తుఫానును గద్దించిన దేవుడవు నాయన. నీకు స్తోత్రాలు. అసాధ్యమైనది ఏదీ లేదు. శూన్యములో సృష్టిని చేసిన దేవుడవు ప్రభువా. నా తండ్రి ఈ రాత్రి గొప్ప విడుదల వారికి కలుగును గాక. ఎవరైతే నాయన సోమరితనం వలన ఏ పని సరిగా చేయకపోవడం నాయన, అలాగే నాయన బరువు పెరిగిపోవడం వల్ల శరీరం సహకరించకపోవడం నాయన ఎంతో ఇబ్బంది పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల మీరు కలగజేసినందుకు వందనాలు ప్రభువా. మీ గాయపడిన హస్తాన్ని చాపి ఇప్పుడే మీరు సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా నాయన రక్తహీనత కలిగిన వారు నాయన ప్రభు వారి స్వస్థత కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. శరీరంలో బల బలహీనంగా ఉండి నాయన ప్రభ ఎవరైతే నాయన ఇంకా ప్రభు నా తండ్రి సరైనటువంటి స్థితిలో వారు లేకుండా నాయన ప్రభ బాధపడుచూ ఉన్నారు, ఆ బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకొని సంపూర్ణమైనటువంటి నాయన శక్తిని బలాన్ని మీరు కలగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే నాయన చిన్న బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాను. చిన్న పిల్లలకు ప్రభువా చిన్నతనంలో ఉండేటువంటి నాయన జలుబు, నాయన జ్వరం, నాయన వివిధ రకములైనటువంటి అవస్థత చేత బిడ్డలు చిన్న బిడ్డలు బాధపడుతూ ఉండగా మీ గాయపడిన హస్తాన్ని చాపి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల కలగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను.
దేవా నీకు స్తోత్రాలు ప్రభువా. మీరే కనికరించండి, కృప చూపించండి నాయన, నీకు స్తోత్రాలు. ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రభా నా తండ్రి, ఫిలిప్పు పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం, అలాగే మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం ప్రకారం నా తండ్రి నాయన నువ్వు సెలవిచ్చావు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు, వాటికంటే మీరు శ్రేష్ఠులను తెలియజేశావు. దేవానికి వందనాలు. ఈ రాత్రి నాయన బిడ్డల విషయంలో ప్రార్థిస్తున్నాను, కృప చూపించండి, కనికరించండి నాయన, నీకు స్తోత్రాలు. బిడ్డల విషయంలో సహాయం చేయండి. ఆర్థిక పరమైన ప్రతి సమస్య నుండి మీరు విడుదల దయచేయండి. ఆర్థిక పరమైన సమస్యల నుండి విడుదల దయచేయండి నాయన. యేసు నామములోనే విడుదల కలుగును గాక. ప్రతి విధమైన అవసరత తీర్చబడును గాక. అప్పుల సమస్య నుండి విడుదల కలుగును గాక నాయన. ఎవరైతే నాయన ఫైనాన్సులు, అలాగే ఈఎంఐలు, బ్యాంకు రుణాలు, నాయన చేతి అప్పులు ఎవరైతే తీసుకొని కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారో నజరేయుడైన యేసు నామములోనే వారికి విడుదల కలుగునుగాక అని ప్రకటిస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. అలాగే నాయన భార్య భర్తల మధ్యలో విభేదాలు ఉండి నాయన ఎంతో నాయన బాధపడుతున్న భార్యను మీరు జ్ఞాపకం చేసుకొని వారిని మీరు దర్శించి అపూర్ణమైనటువంటి విడుదల కలగజేయండి. అలాగే భర్తలు నాయన భార్యల చేత ఎవరైతే వేధింపబడుతున్నారో, నిందించబడుతున్నారో ఆ బిడ్డలకు గొప్ప విడుదల కలుగును గాక. వారి ఇరువురు మధ్య శాంతి సమాధానము కలుగును గాక నాయన. భార్యలారా మీ భర్తలకు విధేయులయుండుడి అని నీ లేఖనం తెలియజేస్తా ఉంది. అలాగే భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి అని నీ లేఖనం తెలియజేస్తా ఉంది గనక ప్రభువా నా తండ్రి నాయన కొలసి పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం నీ వాక్యమే వారి జీవితంలో స్థిరపరచబడును గాక. దేవా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, నీకే మహిమ కలుగును గాక. ఎవరైతే చిన్న బిడ్డలు లేక బాధపడతా ఉన్నారో కీర్తన గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయం మూడో వచనం ప్రకారం కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని తెలియజేశావు. బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఆ రీతిగా గర్భఫలాలను మీరు దీవించండి, గొప్ప కృప చూపించండి, మీరు కనికరించండి నాయన. మీరు దర్శించి ఈ రాత్రి నాయన గొప్ప నాయన కార్యాన్ని జరిగించి అద్భుతం జరిగించి మీ నామానికి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తా ఉన్నారు. అయితే వ్యసనాల చేత బాధపడతా ఉన్నారు, రకరకాలైనటువంటి వ్యసనాలు ప్రభువా, అది తాగుడు, వ్యభిచారం, పేకాట నాయన, రక రకరకాలైనటువంటి పాపములో మగ్గిపోయిన బిడ్డలను, రకరకంగా చెడుతనములో మగ్గిపోయిన బిడ్డలకు ఈ రాత్రే గొప్ప విడుదల కలుగును గాక. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం మా వ్యసనములను సహించిన వాడవు నీవే, మా పాపములను భరించిన వాడవు నీవే నాయన. స్తోత్రాలు నాయన. మా యొక్క పాపముల కొరకు, అపరాధముల కొరకు నాయన నీవు శిక్ష అనుభవించి మాకు నాయన జయ జీవితం ఇవ్వడానికి కలువరి సిలువలో నీ రక్తాన్ని కార్చావు, నీ పరిశుద్ధమైన రక్తాన్ని కార్చావు. ఈ సమయంలో ప్రభువా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి గొప్ప విడుదల కలుగును గాక. ప్రతి విధమైన వ్యసనం కొట్టివేయబడును గాక. ప్రతి విధమైనటువంటి నాయన ప్రభా నా తండ్రి ప్రతి విధమైన చెడుతనము నుండి విడుదల పొందుదురు గాక. యేసు నామములోనే జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. దేవా నీకే స్తుతులు, స్తోత్ర. దేవా నీకు వందనాలు ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెనని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. దేవా నీకు స్తోత్రాలు. ఆ రీతిగా నాయన ప్రభ బిడ్డలను దర్శించి మీరేమి అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం. భార్య భర్తల మధ్య సమాధానం, బిడ్డలు తల్లిదండ్రుల మధ్య సమాధానం, ఇరుగు పొరుగు వారితో సమాధానం, సంఘంలో సమాధానం, నాయన సమాజంలో సమాధానం, నాయన సహవాసంలో సమాధానం, ఉద్యోగంలో వ్యాపారంలో వారికి సమాధానం అనుగ్రహించండి. దేవా మీరే సహాయం దయచేయండి నాయన, మీరే కనికరించండి, మీరే కృప చూపించండి నాయన. ఆత్మచేత వారిని ముద్రించండి, ఆత్మానుసారమైన మనసు దయచేయండి, ఆత్మానుసారమైన ప్రవర్తన కలిగి నీ నామందు విశ్వాసము గలవారై నిన్ను సేవించి నాయన ఈ లోకమందు భాగ్యవంతులుగా పరలోకమందు భాగ్యవంతులుగా ఉండునట్లు మీ దీవెన ఆశీర్వాదం తలలపైకి వచ్చునుగా కాని ప్రార్థిస్తున్నాను. దేవా ఈ రాత్రి నాయన ఎవరైతే మనస్ఫూర్తిగా నిన్ను వేడుకుంటున్నారో, ఎవరైతే చెడుతనమును విసర్జించారో, ఎవరైతే నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నారో అటు బిడ్డలందరినీ నువ్వు దీవించుదువుగా కాని ప్రార్థిస్తున్నాను. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, సుగుణాల సంపన్నుడా నీకు స్తోత్రం, అద్వితీయ నాథుడా నీకు స్తోత్రం, జీవము కలిగిన తండ్రి నీకు స్తోత్రం, మరణమును గెలిచి లేచినవాడా నీకు స్తోత్రం, మరణపు ముళ్ళును విరిచినవాడా నీకు స్తోత్రం, సజీవుడా నీకు స్తోత్రం, సత్యవంతుడా నీకు స్తోత్రం, రూపసుందరుడా నీకు స్తోత్రం, పదివేలలో అతి కాంక్షణీయుడా నీకు స్తోత్రం. హల్లెలూయా. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు. ఇదిగో నాయన ప్రార్థిస్తుండగా, నీ దాసుడు ప్రార్థిస్తుండగా వారి జీవితాల్లో గొప్ప విడుదల కలిగిందని నేను నమ్ముచున్నాను. నీ నామానికే మహిమకరంగా, నీ నామానికే ప్రభు నా తండ్రి ఘనతగా ఈ యొక్క ప్రార్థన ఉండునట్లు సహాయము దయచేయండి. స్తోత్రములు. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయములో ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నీ దాసునిగా నాయన నీ ప్రజల కొరకు, నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయడానికి నీ సేవకునిగా నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి వందనాలు. రోగులను స్వస్థపరచుటకు, రోగముల నుండి విడిపించుటకు నీవు అధికారం ఇచ్చినందుకు నీకు స్తోత్రం కలుగునుగాక. దేవా నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రతి విధమైన సమస్య కొరకు నాయన, ప్రతి విధమైనటువంటి నాయన ఇరుకులు ఇబ్బందుల కొరకు నాయన, వ్యాధులు స్వస్థపరచబడుటకు, దయ్యముల నుండి విడిపించుటకు తండ్రి నీ దాసునిగా నాయన ప్రభు నీ ఆత్మనిచ్చి ప్రార్థించడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నాయన, ధన్యతను బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రి నాయన ఎంతమంది నాయన ప్రభు నా తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. అనేకులు నాయన ఈ రాత్రికాల సమయంలో రోగులుగా ఉన్నారు.
వ్యాధుల చేత నాయన పీడింపబడుతూ ఉన్నారు. అనేకమైనటువంటి నాయన రోగాల చేత పీడింపబడుతున్నారు. ఈ రాత్రి వారికి విడుదల కలగజేస్తావని నమ్ముచున్నాము నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. ఇదిగో ప్రభువా, వారికి ఈ రాత్రి విడుదల కలుగునుగాక. ప్రతి విధమైన వ్యాధి స్వస్థత పరచబడునుగాక. యేసు నామములోనే అది కార్యం జరుగునుగాక. తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు వందనాలు. మరణకరమైన రోగాలైన, మానసిక రోగాలైన ప్రతి విధమైన రోగమును యేసు నామములోనే మీ గాయపడిన హస్తాన్ని చాపి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల కలగజేసినందుకే వందనాలు, స్తోత్ర. వివిధ రకములైనటువంటి ప్రమాదాల్లో గాయపడిన వారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను. రైలు, బస్సు, ఆటో, టూ వీలర్ నాయన స్తోత్రాలు, వెహికల్స్ వల్ల కలిగినటువంటి ప్రమాదాల బారిన పడి అనేక దినముల నుండి నాయన వారు బాధపడుతున్నారు. ఆ అవస్థతో నాయన అనారోగ్యంతో ఉన్నారు, ఆ వేదనతో ఉన్నారు నాయన. ఈ రాత్రి వారిని దర్శించి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల మీరు కలుగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. యేసు నామములోనే వారికి విడుదల కలుగును గాక నాయన స్తోత్రాలు. కాళ్ళు చేతులు విరిగి మంచాల మీద పడిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి నాయన వారికి గొప్ప విడుదల కలుగును గాక. ప్రతి విధమైన భారము తొలగిపోయి నాయన ప్రతి విధమైన స్వస్థత నాయన వారికి కలుగును గాక. శాంతి వారికి కలుగును గాక. సమాధానం వారికి కలుగును గాక. దేవ గొప్ప విడుదల వారికి కలుగును గాక. దేవానికే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీలో రాళ్ళు, గుండె సమస్యల్లో ఉన్న వారికి ప్రతి రోగం కొరకు ప్రతి విధమైన ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవానికే స్తోత్రాలు. మీరే కృప చూపించండి, కనికరించండి ప్రభువా, మీరే కృప చూపించండి నాయన. నాయన స్తోత్రాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. కడుపులో మంటలు, అరికాల్లో మంటలు నాయన స్తోత్రాలు, నాయన స్తోత్ర, అరచేతుల్లో మంటలు నాయన, అలాగే నాయన శరీరంలో ఒక రకమైన మంటలతో బాధపడుతున్న బిడ్డలను మీరు కనికరించండి, మీరు దర్శించండి, మీ గాయపడిన హస్తాన్ని చాపండి. సంపూర్ణమైనటువంటి స్వస్థత మీరు అనుగ్రహించినందుకే వందనాలు, స్తోత్రాలు. ప్రతి విధమైన సమాధానం మీరు కలగజేయండి, మీ గాయపడిన హస్తాన్ని చాపండి. ఈ రాత్రి నాయన గొప్ప విడుదల కలుగునుగాక, కలుగునుగాక అని ప్రకటిస్తున్నాం. దేవానికే స్తుతులు, స్తోత్రాలు. సంపూర్ణమైనటువంటి స్వస్థత, సంపూర్ణమైనటువంటి విడుదల కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. దేవానికి స్తోత్రాలు నాయన. అనేకులు మరి ఈ రోజులో నాయన చిన్న వయసులోనే ప్రభువా మరి కళ్ళు కనబడక మరి ఎవరైతే బాధపడుచూ ఉన్నారో నాయన, అనేక దినముల నుండి నాయన కళ్ళ జబ్బులతో బాధపడుచున్నారో దేవా నాయన, చెవులు సరిగా వినబడకపోవడం, సరైనటువంటి మాటలు గ్రహించకపోవడం ఎవరైతే ఉన్నారో నాయన, ఈ రాత్రి నాయన నజరేయుడైన యేసుక్రీస్తు నామములోనే వారికి స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక నాయన. వారి కండ్లు నాయన ప్రభా నా తండ్రి తేటగా కనబడునుగాక, వారి చెవులు తేటగా వినబడునుగాక నాయన. నీకు స్తోత్రాలు. శరీరంలో నాయన గ్యాస్, తిన్నది అరగకపోవడం, ఆకలి కాకపోవడం, అది జీర్ణం కాకపోవడం, అనేకమైనటువంటి సమస్యల చేత బాధపడుతున్న నీ బిడ్డలను కనికరించి స్వస్థత విడుదల మీరు కలగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. నజరేయుడైన యేసు నామములోనే స్వస్థత కలుగును గాక. ఇంకా అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. టైంకు నిద్ర రాకపోవడం, రాత్రంతా ఒక రకమైన కలలు, అసభ్యమైనటువంటి కలలు, అసభ్యమైనటువంటి నాయన ఊహలు, తలంపుల చేత బిడ్డలు నాయన నాయన ప్రభా చెడ్డ కలలు, అపవిత్రమైన కలలు, ఊహల వలన శరీరాలు మలినమైపోయేటువంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో నాయన వారికి ఇప్పుడే ఈ సమయంలోనే నజరేయుడైన యేసు నామములోనే గొప్ప విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, అది ఇప్పుడే జరుగునుగాక. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. దేవానికి స్తోత్రాలు. మేము నమ్మిన దేవుడవు నువ్వు, సజీవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు, నువ్వు నీటి మీద నడిచిన దేవుడవు, గాలి తుఫానును గద్దించిన దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు. అసాధ్యమైనది ఏదీ లేదు. శూన్యములో సృష్టిని చేసిన దేవుడవు ప్రభువా. నా తండ్రి, ఈ రాత్రి గొప్ప విడుదల వారికి కలుగును గాక. ఎవరైతే నాయన సోమరితనం వలన ఏ పని సరిగా చేయకపోవడం నాయన, అలాగే నాయన బరువు పెరిగిపోవడం వల్ల శరీరం సహకరించకపోవడం నాయన ఎంతో ఇబ్బంది పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల మీరు కలగజేసినందుకు వందనాలు ప్రభువా. మీ గాయపడిన హస్తాన్ని చాపి ఇప్పుడే మీరు సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదలిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా నాయన రక్తహీనత కలిగిన వారు నాయన ప్రభు వారి స్వస్థత కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. శరీరంలో బల బలహీనంగా ఉండి నాయన ప్రభ ఎవరైతే నాయన ఇంకా ప్రభు నా తండ్రి సరైనటువంటి స్థితిలో వారు లేకుండా నాయన ప్రభ బాధపడుచూ ఉన్నారు, ఆ బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకుని సంపూర్ణమైనటువంటి నాయన శక్తిని, బలాన్ని మీరు కలగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే నాయన చిన్న బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాను. చిన్నపిల్లలకు ప్రభువా చిన్నతనంలో ఉండేటువంటి నాయన జలుబు, నాయన జ్వరం, నాయన వివిధ రకములైనటువంటి అవస్థత చేత బిడ్డలు, చిన్న బిడ్డలు బాధపడుతూ ఉండగా మీ గాయపడిన హస్తాన్ని చాపి సంపూర్ణమైనటువంటి స్వస్థత విడుదల కలగజేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవా నీకు స్తోత్రాలు ప్రభువా, మీరే కనికరించండి, కృప చూపించండి నాయన, నీకు స్తోత్రాలు. ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రభా నా తండ్రి ఫిలిప్పు పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం, అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారం నా తండ్రి నాయన నువ్వు సెలవిచ్చావు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు, వాటికంటే మీరు శ్రేష్ఠులను తెలియజేశావు. దేవానికి వందనాలు. ఈ రాత్రి నాయన బిడ్డల విషయంలో ప్రార్థిస్తున్నాను, కృప చూపించండి, కనికరించండి నాయన, నీకు స్తోత్రాలు. బిడ్డల విషయంలో సహాయం చేయండి. ఆర్థిక పరమైన ప్రతి సమస్య నుండి మీరు విడుదల దయచేయండి. ఆర్థిక పరమైన సమస్యల నుండి విడుదల దయచేయండి నాయన. యేసు నామములోనే విడుదల కలుగును గాక. ప్రతి విధమైన అవసరత తీర్చబడును గాక. అప్పుల సమస్య నుండి విడుదల కలుగును గాక.
నాయన ఎవరైతే నాయన ఫైనాన్సులు, అలాగే ఈఎంఐలు, బ్యాంకు రుణాలు, నాయన చేతి అప్పులు ఎవరైతే తీసుకొని కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారో నజరేయుడైన యేసు నామములోనే వారికి విడుదల కలుగునుగా కానీ ప్రకటిస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. అలాగే నాయన భార్య భర్తల మధ్యలో విభేదాలు ఉండి నాయన ఎంతో నాయన బాధపడుతున్న భార్యను మీరు జ్ఞాపకం చేసుకొని వారిని మీరు దర్శించి సంపూర్ణమైనటువంటి విడుదల కలగజేయండి. అలాగే భర్తలు నాయన భార్యల చేత ఎవరైతే వేధింపబడుతున్నారో, నిందించబడుతున్నారో ఆ బిడ్డలకు గొప్ప విడుదల కలుగును గాక. వారి ఇరువురు మధ్య శాంతి సమాధానము కలుగును గాక. నాయన భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి అని నీ లేఖనం తెలియజేస్తా ఉంది. అలాగే భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి అని నీ లేఖనం తెలియజేస్తా ఉంది గనక ప్రభువా నా తండ్రి నాయన కొలసి పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం నీ వాక్యమే వారి జీవితంలో స్థిరపరచబడును గాక. దేవా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, నీకే మహిమ కలుగును గాక. ఎవరైతే చిన్న బిడ్డలు లేక బాధపడతా ఉన్నారో కీర్తన గ్రంథం నూట ఇరవై ఏడవ అధ్యాయం మూడో వచనం ప్రకారం కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని తెలియజేశావు. బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఆ రీతిగా గర్భఫలాలను మీరు దీవించండి, గొప్ప కృప చూపించండి, మీరు కనికరించండి నాయన. మీరు దర్శించి ఈ రాత్రి నాయన గొప్ప నాయన కార్యాన్ని జరిగించి అద్భుతం జరిగించి మీ నామానికి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తా ఉన్నారు. అయితే వ్యసనాల చేత బాధపడతా ఉన్నారు, రకరకాలైనటువంటి వ్యసనాలు ప్రభువా, అది తాగుడు, వ్యభిచారం, పేకాట నాయన రక రకరకాలైనటువంటి పాపములో మగ్గిపోయిన బిడ్డలను, రకరకంగా చెడుతనములో మగ్గిపోయిన బిడ్డలకు ఈ రాత్రే గొప్ప విడుదల కలుగును గాక. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం మా వ్యసనములను సహించిన వాడవు నీవే, మా పాపములను భరించిన వాడవు నీవే నాయన. స్తోత్రాలు నాయన. మా యొక్క పాపముల కొరకు, అపరాధముల కొరకు నాయన నీవు శిక్ష అనుభవించి మాకు నాయన జయ జీవితం ఇవ్వడానికి కలువరి సిలువలో నీ రక్తాన్ని కార్చావు, నీ పరిశుద్ధమైన రక్తాన్ని కార్చావు. ఈ సమయంలో ప్రభువా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారికి గొప్ప విడుదల కలుగును గాక. ప్రతి విధమైన వ్యసనం కొట్టివేయబడును గాక. ప్రతి విధమైనటువంటి నాయన ప్రభా నా తండ్రి ప్రతి విధమైన చెడుతనము నుండి విడుదల పొందుదురు గాక. యేసు నామములోనే జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. దేవా నీకే స్తుతులు, స్తోత్ర. దేవా నీకు వందనాలు ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెనని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. దేవా నీకు స్తోత్రాలు. ఆ రీతిగా నాయన ప్రభా బిడ్డలను దర్శించి మీరేమి అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాను. భార్య భర్తల మధ్య సమాధానం, బిడ్డలు తల్లిదండ్రుల మధ్య సమాధానం, ఇరుగు పొరుగు వారితో సమాధానం, సంఘంలో సమాధానం, నాయన సమాజంలో సమాధానం, నాయన సహవాసంలో సమాధానం, ఉద్యోగంలో వ్యాపారంలో వారికి సమాధానం అనుగ్రహించండి. దేవా మీరే సహాయం దయచేయండి నాయన, మీరే కనికరించండి, మీరే కృప చూపించండి నాయన. ఆత్మ చేత వారిని ముద్రించండి, ఆత్మానుసారమైన మనసు దయచేయండి, ఆత్మానుసారమైన ప్రవర్తన కలిగి నీ నామందు విశ్వాసము గలవారై నిన్ను సేవించి నాయన ఈ లోకమందు భాగ్యవంతులుగా పరలోకమందు భాగ్యవంతులుగా ఉండునట్లు మీ దీవెన ఆశీర్వాదం తలలపైకి వచ్చునుగా కానీ ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ రాత్రి నాయన ఎవరైతే మనస్ఫూర్తిగా నిన్ను వేడుకుంటున్నారో, ఎవరైతే చెడుతనమును విసర్జించారో, ఎవరైతే నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నారో అటు బిడ్డలందరినీ నువ్వు దీవించుదువుగా కానీ ప్రార్థిస్తున్నాను. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం, సుగుణాల సంపన్నుడా నీకు స్తోత్రం, అద్వితీయ నాథుడా నీకు స్తోత్రం, జీవము కలిగిన తండ్రి నీకు స్తోత్రం, మరణమును గెలిచి లేచినవాడా నీకు స్తోత్రం, మరణపు ముళ్ళును విరిచినవాడా నీకు స్తోత్రం, సజీవుడా నీకు స్తోత్రం, సత్యవంతుడా నీకు స్తోత్రం, రూపసుందరుడా నీకు స్తోత్రం, పదివేలలో అతి కాంక్షణీయుడా నీకు స్తోత్రం. హల్లెలూయా. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు. ఇదిగో నాయన, ప్రార్థిస్తుండగా, నీ దాసుడు ప్రార్థిస్తుండగా వారి జీవితాల్లో గొప్ప విడుదల కలిగిందని నేను నమ్ముచున్నాను. నీ నామానికే మహిమకరంగా, నీ నామానికే ప్రభు నా తండ్రి ఘనతగా ఈ యొక్క ప్రార్థన ఉండునట్లు సహాయము దయచేయండి.